వ్యవసాయ మార్కెట్లో ట్రాఫిక్ జామ్, చోద్యం చూస్తున్న సెక్యూరిటీ అధికారులు. కర్నూలు జిల్లా ఆదోని జిల్లాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన ఆదోని వ్యవసాయ మార్కెట్. ఇక్కడ ప్రతిరోజు దాదాపుగా జిల్లా వ్యాప్తంగా పక్క రాష్ట్రమైన కర్ణాటక నుండి కూడా రైతులు తమ పండించిన పంటలను మార్కెట్లో విక్రయించే క్రమంలో అనేక చిన్న భారీ వాహనాలలో పంటను మార్కెట్కు తరలిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ యార్డుకు వస్తున్న వాహనాల డ్రైవర్ల నిర్లక్ష్యం ఎంతలా ఉందంటే, తమ వాహనాన్ని రోడ్డుకు అడ్డం పెట్టి నిలిపి దాదాపుగా గంటన్నర ట్రాఫిక్కి అంతరాయం కలిగించిన డ్రైవర్ అడ్డు తీయమన్న సాటి రైతులపై ఏ రీతిన వాగ్వాదానికి దిగాడో చూడాలి. ఇలాంటి డ్రైవర్ల వల్ల మంచి వాళ్లకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటి డ్రైవర్లను వారి లైసెన్సులను రద్దు చేయాలని, తగిన పనిష్మెంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ మార్కెట్లోకి భారీ వాహనాలు వచ్చినప్పుడు సెక్యూరిటీ వాళ్ళు స్పందించి క్రమ పద్ధతిలో వాహనాలు మార్కెట్లోకి వచ్చేలా ఏర్పాటు చేయాలని అటు రైతులు, ఇటు ప్రజలు, వాహనదారులు మార్కెట్ యార్డ్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఫోటోలు దింపితే ఏమున్నది? ఊరికే ఫోటోలు దింపితే నేను రోడ్డు అన్న క్లీన్ చేయాలి.
ఎడిపోతావు?
కాదు, నువ్వు తీయద్దు.
యా
తీసిన లాభం లేదు, అది లాభం లేదు, తీసిన లాభం లేదు, ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోకపోతే ఏంలే. ఎట్లా వస్తావు అట్లా మధ్యలో? అటు బళ్ళు ఇటు బళ్ళు ఉంటే నువ్వు మధ్యలో వచ్చి తిప్పావు. మీరు వెనక్కి వెళ్తే బళ్ళు వెళ్ళిపోతాయి కదా.
ఎవరు
మీరు బళ్ళు వెనకపోతే బళ్ళు వెళ్ళిపోతాయి కదా.
మరి ఎవరెవరు పిల్లంపి సీదా చెప్తారు అప్పుడు.
ఒక్క ఎవరు పట్టించుకోరా?
ఎవరన్నా పిల్లంపి సీదా చెప్తారు అప్పుడు, న్యాయం చెప్తారు నీకు. ఎవరన్నా పిల్లంపి సీదా న్యాయం చెప్తారు నీకు, న్యాయము. పిల్లంపి
ఏ ఊరు మీది? ఏ ఊరు?
అలిగేరి అలిగేరి అలిగేరి
అలగేరి. రైట్, చెప్పేస్తా. ఎంత నీ బండి నెంబర్ ఎంత?
అడగా ముందురా ముందురా ముందురా.
ఎటు పోతావు మధ్య రోడ్లో అడ్డం పెట్టేసావు కంప్లీట్గా.
మరి ఏం చేయాలా?
నీ బండి అడ్డం ఉంది, పైగా మాట్లాడుతున్నావు నువ్వు.
ఎవరు ఇంకే మరి నువ్వేం చేసివి?
నువ్వు
ఇంకే మరి నువ్వేం చేసివయ్యా?
మేము విలేకరులమే, మేము మేమేం చేస్తాము?
మరి విలేకరు ఇంకే మరి ఏం చేసివి? మళ్ళా
నీకు తెలీదా బండి దోల కూడా అడ్డం పెట్టాలని తెలీదా?
మరి నాకు ఎంతో బాగా ఆగుతున్నాను నేను ఆడగల
అట్లా కాదు, ఇంత అందరూ అట్లా పెడితే ఇప్పుడు ఎట్లా క్లియర్ అవుతుంది చెప్పండి? ఎట్లా మీరే మీకే పోతుంది, మాకేం కాదు.
కాదు, ఒక లైన్ రావాలా?
అట్లా కాదు, ఇట్లా అడ్డం పెట్టుకుంటే మీరే ఆగుతారు, ఎవరు ఆగుతారు?
సరే, నిన్ను పిలిపిస్తుంది కదా, వెనకపో, ఇంత ఖాళీ ఉంది, పో వెనకపో, వాళ్ళు వెళ్ళిపోతారు, ట్రాఫిక్ క్లియర్ అవుతుంది. దానికి అడ్డం మాట్లాడతావు, పో వెనకపో, వెనకపో. ఆ, అయిపోయా, వెళ్ళిపోతారు కదా, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అడ్డం పెట్టి ఏమున్నావప్ప నువ్వు?
బయటికి ఇట్లా పోతే అయిపోయా.
ఆ, మరి సర్దుకుంటే అయిపోతుంది. ఏ ఒక్కళ్ళు లేరు.